Man of masses N T R ten packs లుక్లోకి వచ్చేశాడు. ఇంకా షూటింగ్కి రెడీ అయ్యాడు. అంతవరకు ఓకే, కానీ తెర వెనుక ఎన్టీఆర్ ఏ రేంజ్లో కష్టపడ్డాడో ఇప్పుడిప్పుడే బయటకు వస్తోంది. తన డైట్ ఎంత స్ట్రిక్ట్గా సాగిందో, జిమ్లో తనెంత ఫైట్ చేశాడో ఇప్పుడిప్పుడే రివీల్ అవుతోంది. అంతా వార్ టూ రిజల్ట్ వల్లే తను బయటికి రాలేదు అన్నారు. కానీ తను రోజుకి పద్నాలుగు గంటలు జిమ్కి ఎలా అతుక్కుపోయాడో ఇప్పుడిప్పుడే రివీల్ అవుతోంది. ఇంతకీ డ్రాగన్ కోసం తను రోజుకి పద్నాలుగు గంటలకు కష్టపడి తగ్గింది పద్నాలుగు కిలోలు. ఇంత చేసింది కేవలం టెన్ ప్యాక్స్ యాప్స్ కోసమేనా? ఇంకేమైనా ప్రత్యేక కారణాలున్నాయా? Take a look.
Man of masses N T R Dragon movie కోసం పద్నాలుగు కేజీలు తగ్గాడని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. టెన్ ప్యాక్స్ కోసం కసరత్తులతో బిజీగా గడుపుతున్నాడు. ఇది కూడా ఆల్మోస్ట్ ఫ్యాన్స్తో పాటు సగటు తెలుగు సినిమా అభిమానికి తెలిసిందే. తేలాల్సింది ఈ టెన్ ప్యాక్స్ కోసం ఎన్టీఆర్ ఏం చేశాడు, ఇంకా ఏం చేయబోతున్నాడు. ఎందుకంటే ఏదో సింగిల్ సీన్లో అలా టెన్ ప్యాక్స్తో కనిపించి వెళ్ళిపోవడం లాంటివేవీ లేవు డ్రాగన్ మూవీలో. అరవింద సమేత వీరరాఘవ మూవీలో కేవలం ఇంట్రడక్షన్ ఫైట్ సీన్లోనే ఎన్టీఆర్ సిక్స్ ప్యాక్స్తో కనిపిస్తాడు. ఆ యాక్షన్ సీన్ని కేవలం వారం రోజుల్లో ప్యాచ్ వర్క్తో సహా తీశారు. అది చేసేంత వరకు సిక్స్ ప్యాక్ ఎక్స్పోజ్ అయ్యే ప్రతి షాట్ కోసం కనీసం పన్నెండు గంటలు నీళ్లు తాగకుండా ఉన్నాడట ఎన్టీఆర్. కేవలం చిన్న గ్లాసులో వాటర్ని రోజంతా తీసుకుంటూ అలా మూడు రోజులు కష్టపడ్డాడు. కానీ డ్రాగన్లో ఎన్టీఆర్ వేసే రెండో పాత్ర కనీసం గంట సేపు ఉంటుంది. అందులో నలభై ఐదు నిమిషాలు షర్ట్ లేకుండానే ఎన్టీఆర్ కనిపించబోతున్నాడు. ఆఫ్రికా అడవుల్లో ఎన్టీఆర్ సీనియర్ డ్రాగన్గా ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో భారీ యాక్షన్ సీక్వెన్స్ చేయబోతున్నాడు. అంటే ఆల్మోస్ట్ ఒక రోజంతా తను పరిగెడుతూ తన టీంని కాపాడుకుంటూ ఫైట్ చేయాలి, అది కూడా షర్ట్ లేకుండా. అంటే ఎన్ని రోజులు ఆ సీన్లు తీస్తూ ఉంటారో అన్ని రోజులు ఎన్టీఆర్ చాలా వరకు తక్కువ నీళ్లు తాగాలి, వెయిట్ పెరగకుండా ఉండాలి, రోజు మూడు గంటల పైనే వర్కౌట్లు చేయాలి. అంటే డ్రాగన్లో తన టెన్ ప్యాక్స్ లుక్ కంటిన్యూగా నలభై ఐదు నిమిషాలు కనిపించాలంటే కనీసం ముప్పై రోజులు ఇలా నరకయాతన అనుభవించాల్సిందే. చాలా వరకు సేమ్ ఏజ్ ఉండే శర్వానంద్ కూడా సన్నబడి పాతికేళ్ల కుర్రాడిగా కనిపిస్తుంటే ఎందుకు ఎన్టీఆర్ ముఖం నీరసించిందన్న కమెంట్లు కనిపిస్తున్నాయి. విషయం ఏంటంటే బైకర్ మూవీ కోసం శర్వానంద్ బరువు తగ్గాడే కానీ టెన్ ప్యాక్స్ ట్రై చేయలేదు. వాటిని వారాల తరబడి మెయింటైన్ చేయాల్సిన పని లేదు. అందుకే కఠినమైన వ్యాయామాలు, డైట్తో పాటు మరీ తక్కువ నీరు తాగకపోవడం వల్లే ముఖం వాడిపోతుందన్న మాటలు వినిపిస్తున్నాయి.